MSR27 NEWSకు స్వాగతం. శ్రీకృష్ణాష్టమి వేడుకలు పట్టణంలోని రాధానగర్ స్కంద అపార్ట్మెంట్లో కుల మతాలకు అతీతంగా ఘనంగా జరుపుకున్నారు. భక్తులు మాట్లాడుతూ క్రిస్టియన్లు, ముస్లిం, హిందువులు మరియు ఇతర కులాలు అనే తారతమ్యం లేకుండా జరుపుకునే పండుగనే ఈ కృష్ణాష్టమి పండుగ అని భక్తులు ఎంతో సంతోషంగా తెలిపారు.
ఇక్కడ మనకి కర్నూలులోనే ఉండింది.
అలాగే ఈ కార్యక్రమాలు ఇంకా 4 రోజులు ఎంతో భక్తి
అది చాలా మటుకు ఎవరికి తెలియదు.
టైమింగ్స్ ఉంటుంది. ఆ టైమింగ్లో మీకు వీలైన టైమింగ్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ
శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటామని తెలిపారు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
రావచ్చు. మా ప్రిన్సిపాల్ గారి కానీ ఎవరైనా కానీ కాలేజీలో admissions తీసుకోవడానికి రావచ్చు. మీకు వీలైన టైమింగ్లో అదేవిధంగా శ్రీకృష్ణుల వారి గురించి కూడా ఆయన రాసి శ్రీకృష్ణుల లీలలు తెలుపుతూ దాని యొక్క ఒక రచనగా ఈరోజు Srikrishna Janmashtami సందర్భంగా కృష్ణుడు సతులాల ఓ కృష్ణుడు ముక్కేయకుడే చతుర్భుజాలు కొంపు పెట్టు ఉదయగిరామరి ఉండానరుడే శ్రీ కృష్ణుడు ఇదిగో తావిట్టడాయని వెంకటేశుడై Alamel మంగతోడ చిన్ని కృష్ణుడు అదన Shri వెంకటేశుడై చిన్ని కృష్ణుడు సతులాల ఓ శ్రీకృష్ణుడు సతులాల.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
timings ఉంటుంది. ఆ టైమింగ్లో మీకు వీలైన టైమింగ్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రావచ్చు. మా ప్రిన్సిపల్ అయినా మీరు ఏది రిస్ట్రిక్షన్ ఏం లేదు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
కూడా తెలియాల, చాలా మందికి తెలియట్లేదు ఈ కాలేజీ గురించి, విజ్ఞానం గురించి. అది అందరినీ మంచి తెలియడం మా.
అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి దివ్య ఆశీస్సులతో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు 4 రోజుల కార్యక్రమం. అలాగే మనకు నాలుగో రోజు శ్రీకృష్ణ భగవాను యొక్క పల్లకి ఊరేగింపు కార్యక్రమం అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా జరపబడుచున్నము ఇక్కడ ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక ఆధ్వర్యంలో. ఈరోజు చాలా మహాపర్వదినం అండి. సర్వాంతర్యామి అయిన పరమాత్మ మనకు సాకార భగవంతునిగా అవతరించి మనకు ధర్మ సంస్థాపనార్థం అనే కారణార్థం సర్వ జీవరాశులని తన జ్ఞాన మార్గము చేత, యోగ ధర్మ ఆచరణల చేత మోక్ష గమ్యాన్ని చేర్చడానికి ఆ పరమాత్మే మనకు సాకార భగవంతుడిగా అవతరించిన ఈరోజు మహా మనకు సుదినము.
ఈరోజు కర్నూలు నగరంతో పాటు state wide plus Karnataka plus Odisha plus America, Australia, Japan ఇక్కడంతా కూడా 218 సార్ల ఈ కృష్ణ జన్మాష్టమి 11 రోజుల వేడుకలు జరగడం జరుగుతుంది. అంటే మాకు కూడా మొన్నటి వరకు శ్రీకృష్ణుడి యొక్క గొప్పతనం తెలిసింది కాదు. స్వామివారు రచించినటువంటి గ్రంథాల ద్వారా ఈ శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాదు, ధర్మాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి దేవాది దేవుడు. అంత గొప్ప ఆయన వచ్చినటువంటి ఈ శుభ సమయం బహుళాష్టమి రోజున అదే ఈ
తెలుపుతూ ఈరోజు కృష్ణాష్టమి చేస్తున్నాము. ఇట్లాగే 4 రోజులు ఉంటాయి కర్నూలులో. ఫస్ట్ రోజు పూజ, సాయంత్రం ఉట్టి కొట్టడం ఉంటుంది. మరుసటి రోజు మామూలు పూజ ఉంటుంది. మళ్ళీ మూడో రోజు మామూలు పూజ ఉంటుంది. నాలుగో రోజు ఊరు ఎరిగింపు అని ఉత్సవం ఉంటుంది. అందరు రావాలని.
మిత్రులకు నమస్కారము. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు మేము శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. మతాలకు అతీతంగా ఇక్కడ మనకు క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు, హిందువులు అందరూ కన్నుల పండుగగా కృష్ణాష్టమి వచ్చే 3 దినాలు కూడా ఎంతో బాగా జరుపుకోబోతున్నాము. ఎవరైనా సరే వచ్చి ఇందులో పాల్గొనొచ్చు. ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులు అందరికీ ఉంటాయని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు మీకోసం ఒక చిన్న శ్లోకం చెప్తాను. నీవే తల్లియు తండ్రియు, నీవే నా సోదరుండు, నీవే సఖుడు, నీవే గురుడును దైవము, నీవే నా తోడు నీడ, నిజముగా కృష్ణ.